Gautam గారు నమస్తే సార్.
నమస్తే అండి.
గౌతమ్ గారు, నాకు ఈ total episode Allu Arjun stampede Pushpa 2 episode కనుక చూస్తే మాత్రం ఎందుకో సమాజం లేకపోతే సినిమా ఇండస్ట్రీ కాకపోతే లేకపోతే అంతా కూడా అల్లు అర్జున్ ఒంటరి వాడిని చేశారేమో అనిపిస్తుంది సార్. ఎందుకంటే ఒకటి అల్లు అర్జున్ ఒంటరిగా అంటే మిగతా ఇప్పుడు దాకా పాన్ ఇండియా సినిమాలు పాన్ ఇండియా రికార్డులు అన్నీ కూడా రాజమౌళి గారితోనే సాధ్యమైందనమాట. రాజమౌళి గారితో స్టార్ కాంబినేషన్ హీరోతో సెట్ అయితే ఒక్క అల్లు అర్జునే తన సొంతంగా వెళ్ళి పాన్ ఇండియా రికార్డులు కొట్టగలిగాడు. అలాగే ఇదో పెద్ద హైప్ లేకుండా, అంటే మామూలుగా ఫస్ట్ పుష్ప 1 తీసుకుంటే పెద్ద హైప్ లేకుండా రిలీజ్ అయ్యి యునానిమస్గా నార్త్లో టాక్ తెచ్చుకుంది. సో అప్పటి నుంచి కూడా పుష్పకి అలాగే క్రేజ్ బిల్డ్ అవుతా ఉంది, అల్లు అర్జున్ కూడా క్రేజ్ బిల్డ్ అవుతా ఉంది. సో దీన్ని చూసి చాలా మంది ఫ్యాన్స్, కొంతమంది సినిమా వర్గాలు కూడా అల్లు అర్జున్ మీద అసూయ అయితే చెందుతా ఉన్నారు. సో ఎప్పుడైతే ఈ స్టాంపేడ్ ఇన్సిడెంట్ జరిగిందో దీన్ని వాళ్ళందరూ ఒక కారణంగా తీసుకున్నారేమో అనిపిస్తుంది సార్. ఎందుకంటే ఈరోజు సమాజంలో చూసుకుంటే కూడా ఎక్కువ మంది అల్లు అర్జున్ని ఈ విషయంలో తప్పు పడతా ఉన్నారు. కానీ ఈ సంఘటనలు అంతకుముందు జరగలేదంటే జరిగినాయి, ఆ రోజు ఎప్పుడు వాళ్ళని తప్పు పట్టల. కానీ ఇందులో అల్లు అర్జున్ని తప్పు పట్టడానికి గల కారణాలు ఏంటి సార్?
దానికి కేవలం కారణం అల్లు అర్జునే. అల్లు అర్జున్ని అందరూ కలిసి ఒంటరి వాడిని చేశాడు అని అనుకోవటం తప్పు. యాక్చువల్గా అతనే ఐడియల్గా వెళ్ళాడు. ఆయన మెంటాలిటీ ఐడియల్ మెంటాలిటీ. ఎందుకంటే నేను ఆల్రెడీ ఆయనతోటి వర్క్ చేస్తున్నాను. నేను ఒక సినిమా పూర్తిగా పనిచేశాను. 110 రోజులు దాదాపుగా హ్యాపీ అనే సినిమా వాళ్ళ సొంత ప్రొడక్షనే. నేను అల్లు అర్జున్ని నేను చాలా దగ్గర నుంచి చూశాను. ఏది ఇంత స్టార్డమ్ రాకముందు దగ్గర నుంచి, ఆ రోజు నుంచి కూడా అతనికి యునానమస్గా ఉండాలి, నేను ఐడియల్గానే ఉండాలి, నేను నా సామ్రాజ్యం నేను ఒక్కడినే ఉండాలి అనే భావన అల్లు అర్జున్కి ఫస్ట్ నుంచి ఉంది. మమ్మల్ని రేత్రి 12, 12:30 దాకా అసిస్టెంట్ డైరెక్టర్లుగా పనిచేస్తున్న వాళ్ళకి రేత్రి 12, 12:30 దాకా అల్లు అర్జున్ ఎదురుగా కూర్చొని రేపొద్దున్న తీయబోయే సీన్లు డైలాగులతో అన్నిటినీ మేము ఆడ డిస్కస్ చేసి అప్పుడు రాయాలి. వాళ్ళు వెళ్ళిపోతారు. ఆ తర్వాత మేము వాటన్నిటిని రాసి ఫేర్ చేసి రేపొద్దునకి సీన్లు రెడీ చేసి 1 గంటకి ఇంటికి వెళ్తాం. మళ్ళీ పొద్దున్నే 5 గంటలకు కారు వస్తుంది, 7ంటికి షూటింగ్ స్టార్ట్ అవటానికి. అప్పుడు వచ్చిన తర్వాత కూడా మళ్ళీ సీన్ తీయబోయే ముందు ఖచ్చితంగా ఒక గంట ఆ సీన్ గురించి డిస్కషన్ జరుగుతూ ఉంటుంది. మళ్ళీ అదే డైలాగుల మీద రాత్రేగా బాగా నలిపి రుబ్బాం అయినా కూడా జరుగుతూ ఉంటుంది. ఏదో గొప్పగా చేయాలి, నేనేదో గొప్పగా సాధించేసి అందరినీ ఒక ఎంత ముందుకెళ్ళాలి అనేది ఒక ఉద్దేశం. ఎందుకంటే అది అల్లు అరవింద్ దగ్గర నుంచి వచ్చిందనేది నా భావన. ఎందుకంటే ఆ అల్లు అర్జున్ని హీరోని చేయటం కోసం ఫస్ట్ ఫస్ట్ తీసిన గంగోత్రి సినిమాని కొంతమంది వేరే ప్రొడ్యూసర్లు వాళ్ళతో అందరితో కలిపి తీసి ఫస్ట్ హీరోయిన్ చేసేసాడు. అంత ఏది అంత వయసు కానీ అంత స్టార్ ఇమేజ్ కానీ ఏమీ లేని టైంలోనే. ఎందుకంటే మరి ఇప్పుడు యాక్చువల్గా రామ్ చరణ్తో పోల్చుకుంటే అల్లు అర్జున్ ఇమేజ్ వేరు. చిరంజీవి మెగాస్టార్ చిరంజీవి మెగా హీరోలు ఫ్యామిలీలోంచి వచ్చిన ఇది వేరు. అల్లు అరవింద్ ఒక స్టార్ ప్రొడ్యూసరు, ప్రొడ్యూసర్ కొడుకు, ఇది ఈ ఈ ఈ శాఖ వేరు. అలాంటి దాంట్లో నుంచి ఫస్ట్ అల్లు అర్జున్నే హీరోని చేశారు అక్కడ. రామ్ చరణ్ కంటే ముందుగా అల్లు అర్జునే హీరో. Pawan Kalyan అయ్యాడు. Pawan Kalyan తర్వాత ఇంకా తర్వాత హీరోలు లేరు. ఆ తర్వాత అల్లు అర్జున్ హీరో అయ్యాడు ఫస్ట్. ఇంకా ఆ తర్వాత ఇంకా బ్యాచ్ అంతా దిగింది, ఇంకా ఏ బ్యాచ్ అయినా సరే. మరి ఫస్ట్ అల్లు అర్జున్ ఎందుకు చేశారు అని అంటే వీళ్ళందరినీ తన్ని పైన ఉండాలి, చిరంజీవి, Pawan Kalyan, తర్వాత అల్లు అర్జున్ అనే భావన అల్లు అరవింద్ పెంచి పోషించాడు అల్లు అర్జున్కి. అప్పటి నుంచి అల్లు అర్జున్కి ఐడియల్ భావనే ఎక్కువగా ఉంటుంది, ఒక్కడే నేను ఒక్కడే ఉండాలి అనేది. అది తర్వాత ఇక అతనికి హిట్లు రావటం, అతను స్టార్ హీరో అవటం, స్టైల్ స్టార్ అనే ఓ పేరు పట్టడం, తర్వాత మంచి మంచి సినిమాలు పట్టడం, పెద్ద పెద్ద హిట్లు అవటం, ఇవన్నీ వచ్చిన దగ్గర నుంచి ఇక మెగా ఫ్యామిలీ నుంచి ఆయన దూరంగా జరిగాడు. ఎవరు జరిగారు? అల్లు అర్జునే జరిగాడు. మెగా ఫ్యామిలీ అంతా కలిసి అతను ఏం నెట్లా బయటికి, అతనే జరిగి వచ్చాడు. అతనే జరిగి సొంతగా ఇక అప్పటిదాకా గీతా ఆర్ట్స్ ఉండేది, గీతా ఆర్ట్స్ను కాస్త ఏ అల్లు అర్జున్ ఆర్ట్స్ చేసుకొని దాన్ని అతను ఒక సామ్రాజ్యం బిల్డ్ చేసుకోవాలి, అతని సామ్రాజ్యాన్ని పెట్టుకోవాలి, వీళ్ళందరికంటే కూడా టాప్లో నేను ఉండాలి. వాడుకోవటానికి చిరంజీవి పేరు వాడుకోవచ్చు, Pawan Kalyan పేరు వాడుకోవచ్చు, సినిమాల్లో డైలాగులు పెట్టుకోవచ్చు, అవన్నీ పెట్టుకోవచ్చు, ఏది ఆ పాటలకి అదే ఎలాంటి స్టెప్పులు ఇతను వేయొచ్చు, అన్నీ వేసినా కూడా ఇతను మోటో వేరే ఉంది. అది మాత్రం కన్ఫర్మ్. ఈ అల్లు అర్జునే అందరి నుంచి సింగిల్గా పక్కకు వచ్చాడు. వచ్చిన దగ్గర నుంచి ఇక పొలిటికల్ యాంగిల్లో కావచ్చు, లేకపోతే మిగతా వ్యాపార దీంట్లో కూడా అల్లు అర్జును వరుసగా సామ్రాజ్యాన్ని బిల్డ్ చేసుకుంటే మొన్నటికి మొన్న మరి Pawan Kalyan ఒక కూటమితో కలిసి ఉన్నప్పటికీ కూడా ఏ ఊరి మీద అయితే పోరాటానికి, జగన్మోహన్ రెడ్డి మీద పోరాటానికి వీళ్ళందరూ కలిసి చేస్తున్నారో దానికి వ్యతిరేకంగా తిరిగి మరి జగన్మోహన్ రెడ్డి పార్టీకే ఆయన పనిచేశాడు. నేను జగన్మోహన్ రెడ్డి కోసం వెళ్ళలేదనుకున్నప్పటికీ కూడా అవతల అసలు వెళ్ళాల్సిన వ్యక్తి ఇంకొకడు ఉన్నాడు కదా, Pawan Kalyan. ఆ శిల్ప వాళ్ళకంటే కూడా Pawan Kalyan పెచ్చు కదా యాక్చువల్గా. కాదు, ఇతను వాళ్ళందరి నుంచి దూరం జరిగి వచ్చాడు చానాళ్ళకి. కానీ ఇక్కడ మీరు అన్నట్టుగా నిజమే, ఎవరి హెల్ప్ లేకుండా సొంతగా ఎటువంటి ఇది లేకుండా పుష్ప ఏదో ఒక సినిమా అన్నట్టుగా వచ్చి అది హైప్ క్రియేట్ అవటం, అప్పటికి సౌత్ ఇండియా సినిమాలని కొద్దిగా హైప్ చేసుకొని బాలీవుడ్ దాన్ని క్యాష్ చేసుకోవటానికి బాలీవుడ్లో కొంతమంది స్టార్ ప్రొడ్యూసర్లు ఏం చేశారు, ఇలాగ ఒక మ్యానిపులేషన్కి దిగారు. మా అండర్లో మేము దీన్ని హిందీ బాలీవుడ్ రేంజ్కి మేము తీసుకెళ్తాము అని వాళ్ళతో టైఅప్ పెట్టేసుకోవటం, వాళ్ళు తీసుకెళ్ళి అక్కడ బాగా హైప్ చేసి pan India movie, pan India movie అనే మాటలు వచ్చేటప్పటికి ప్రతి ఒక్కరికి పాన్ ఇండియాకి వెళ్ళాలని ఉంటుంది కదా. అలాంటి దాంట్లో పుష్ప పాన్ ఇండియాకి వెళ్ళింది. కాకపోతే రామ్ చరణ్ లాంటి వాళ్ళు అసలు హిందీలోనే ట్రై చేశారు, కాకపోతే ఏం జరగలేదు. ఇతను అదృష్టం పుష్ప బాగా దాటి వచ్చేసింది. కానీ విచిత్రమైన విషయం ఏంటంటే అల్లు అర్జున్ మోటోనే వేరు. అతను నేను సింగిలే, నేను ఒక్కడనే అనే భావన అల్లు అర్జున్కి ఖచ్చితంగా ఉంది. ఆ ఉండటం మూలాన వీళ్ళందరినీ దాటి వచ్చేసి నేను ఇంకా స్ట్రాంగ్గా ఉన్నాను అని నా బలం ఏంటో మీ అందరికీ నేను ప్రజల ద్వారా చూపిస్తాను అనే దాంట్లో మొన్న పర్మిషన్ లేకపోయినా కూడా సంధ్యా థియేటర్కి వెళ్ళాడు. అక్కడ జరిగిన ఈ స్టాంపేడ్లో మరి ఆ యువతి చనిపోవటం, పిల్లాడు బ్రెయిన్ డెడ్ అయిపోయి అక్కడ ఉండటం, అదే దాంట్లో వాళ్ళందరికీ మైండ్ షాక్ కొట్టేసింది. కొట్టేసిన వాళ్ళు ఇమీడియట్గా ఏం చేయాలి, ఏదైనా ఇట్లాంటి జరిగినప్పుడు ఆడికెళ్ళి వాళ్ళని పరామర్శించటమో, మీకు ఏది చేస్తాం అది చేస్తాం అని చెప్పటమో, మేము ఇది జరగటమో ఏదో ఒకటి ముందుగానే చెయ్యాలి. అయ్యి ముందు చేయాల. అల్లు అర్జును ఆ హాస్పిటల్లో ఉన్న కుర్రాన్ని ఎప్పుడు చూడటానికి వెళ్ళాడు తెలుసా అండి? ఆయన అరెస్ట్ అయ్యి బయటకు వచ్చిన తర్వాత వెళ్ళాడు. అప్పటిదాకా మా లాయర్లు వెళ్ళొద్దన్నారు అంటే మానవత్వం లేదా నీకు? ఉందిగా, నువ్వు మనిషి అనే సంగతి నువ్వు మర్చిపోయావు. ఎంత లాయర్లు ఏమైనా చెప్పొచ్చండి, ఎన్ని లా పాయింట్లు అయినా తీయొచ్చు, హ్యుమానిటేరియన్ గ్రౌండ్స్ ముందు అంతా దిగదుడిపే. మరి అదే కదా న్యాయస్థానాలు కూడా చేస్తుంది. న్యాయస్థానం ఉరిశిక్ష విధించింది 302 కింద. దాంట్లో క్షమాభిక్ష కోసం రాష్ట్రపతికి పెట్టుకుంటారు. హ్యుమానిటేరియన్ గ్రౌండ్స్లో ఎక్కడన్నా వర్కౌట్ అయ్యి రాష్ట్రపతి దాన్ని ఆమోద ముద్ర వేస్తాడు. ఆ తర్వాత ఏమవుతుంది, అతనికి యావజ్జీవ కారాగారంగా మారుస్తారు. యావజ్జీవ కారాగారం కూడా అంటే కూడా అది 12 సంవత్సరాలు 14 సంవత్సరాలు ఎప్పుడో ఒకళ్ళు బయటకు వచ్చే అవకాశం ఉంటుంది అనే ఒక భావన ఉంటుంది. ఏంది అంతా దేని మీద ఆధారపడి ఉంది? హ్యుమానిటేరియన్ గ్రౌండ్స్ మీద ఆధారపడి ఉంది. అది మర్చిపోయాడు అల్లు అర్జున్. ఇక్కడ అసలు గోల అది. దాంతోపాటుగా ఏమైంది, ఇక్కడ నా తప్పేమీ లేదు, ఎందుకంటే నేను మోనార్కుని అని చెప్పుకుంటానికి చేసిన ప్రయత్నంలో ఇతనికి ఒక దెబ్బ తగిలింది. ఆ దెబ్బ తగిలినప్పుడు ఆ దెబ్బ నాకేమి, నా తప్పేమీ లేదని చెప్పుకునే ప్రయత్నం గట్టిగా చేశాడు అల్లు అర్జున్. చేస్తా ఏమైంది, మా అక్కడ పోలీసులు సరిగా చేయలేదనో, లేకపోతే గవర్నమెంట్ మా సహకరించలేదనో, ఇట్లా అంత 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 దూరం దాకా మాటలు వెళ్ళేటప్పటికీ వాళ్ళు అరెస్ట్ ప్లాన్ చేశారు. అరెస్ట్ ప్లాన్ చేసిన కాడి నుంచి ఏమైంది, ఇండస్ట్రీ మొత్తం కలిపి ఇంకా ఇతని మీదకి ఇంకా ఎక్కువగా ఫోకస్ అయ్యేటట్టుగా చేశారు. రేవంత్ రెడ్డి ఒక మాట అన్నాడు, అది నిజంగా నిజం. మొన్న అసెంబ్లీలో అన్నప్పుడు అతనికేం కన్ను పోయిందా, కాలు పోయిందా, కిడ్నీలు పోయినాయా, ఏం పోయినాయి అని అంతమంది వెళ్ళి పరామర్శించడానికి వెళ్ళి అక్కడికి వెళ్ళి అందరూ నాకు నీతులు చెప్పొచ్చారు అని రేవంత్ రెడ్డి ఆ మాట అన్నాడు. దానికంటే ముందు అక్బరుద్దీన్ ఓవైసీ ఒక పెద్ద ఎలిగేషనే చేశాడు. అది పెద్దగా ఫోకస్ అవ్వలేదు, కానీ అసలు మ్యాటర్ అక్కడే ఉంది. ఆ విషయం ఏంటిది అక్బరుద్దీన్ ఓవైసీ చెప్పింది, ఇలాగ ఒక యువతి తొక్కిసలాట్లో చనిపోయింది, పిల్లాడు ప్రాణాపాయ స్థితిలో ఉన్నాడు అని అంటే, అబ్బా అయితే ఇక నా సినిమా సూపర్ హిట్ అయిపోయింది అని అల్లు అర్జున్ అన్నాడు అని అక్బరుద్దీన్ ఓవైసీ అసెంబ్లీలోనే అన్నాడు.
యా, బట్ ఇది మాత్రం నిజంగా నాకు అల్లు అర్జున్ డీఫేమ్ చేయడానికి వాడిన మాటలాగా కనపడుతుంది సార్. ఎందుకంటే ఆయన నిజంగా ఆయన చెప్పిన సోర్స్ ఏంటి, ఆయన ఎవరి దగ్గర ఉంటారు చెబుదాం.
కాదు, ఇంకో
అసలు మామూలుగా అనుకుందాం, నార్మల్ సెన్స్ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే పబ్లిక్లో అయితే ఆ మాట అసలు అనలేరు కదా.
పబ్లిక్లో అన్నారని అని ఏం చెప్పలేదా అక్బరుద్దీన్ ఓవైసీ?
అదే పబ్లిక్లో అన్నారని కాదు, అంటే ఇప్పుడు పోలీసుల దగ్గర అన్నా లేకపోతే
అన్నాడని నేను చెప్పలేదు. వాళ్ళు నాకు రిలయబుల్ సోర్సెస్ ద్వారా తెలిసింది, వాళ్ళతోటి అయితే ఇక మన సినిమా సూపర్ హిట్ అయిపోయింది పో అని అల్లు అర్జున్ అన్నాడు అనేది అక్బరుద్దీన్ ఓవైసీ చెప్పింది.
అదే అదే అది బ్లేమ్ గేమ్ లానే అనిపిస్తుంది సార్. అది బ్లేమ్ గేమ్ లానే అనిపిస్తుంది.
అతను ఇప్పుడు అల్లు అర్జున్ బ్లేమ్ చేయటానికి చెప్పాడా, దాని మీద ఏం అవసరం వచ్చి చెప్పాడు? ఇప్పుడు అక్బరుద్దీన్ ఓవైసీకి అల్లు అర్జున్ మీద పీకల దాకా ఎందుకు కోపం ఉండి ఈ మాట చెప్పాల్సి వచ్చింది? ఇవంతా అప్రస్తుతం.
అంటే అసలు
ఆ మాట అన్నాడు అనే విషయాన్ని కూడా ఎవరు ధృవీకరించింది కూడా ఏం కాదు. అది అనకపోయే అవకాశాలు కూడా ఉండొచ్చు. కాకపోతే ఇండస్ట్రీలో చాలా రకాలైన జాడ్యాలు ఉన్నాయి, జాడ్యాలు చాలా ఉన్నాయి. ఎందుకంటే వీళ్ళు ప్యాకాట్ లాగా స్టేక్ ఆడతారు, వందల కోట్లు పెట్టి అది ఏమవుద్దో తెలియదు, గాల్లో దీపంలాగా ఏ దేవుడికి కావాలంటే ఆ దేవుడికి మొక్కుతారు, ఎక్కడ కావాలంటే అక్కడ పోట్లు దండాలు పెడతారు, కావాలంటే ఇదిగో నువ్వు అంతెందుకుండి Pawan Kalyan కూడా, Pawan Kalyan ఒక గురువు ఉన్నాడు తెలుసా మీకు? త్రివిక్రమ్ శ్రీనివాస్ పట్టించిన ఒక గురువు ఉన్నాడు తెలుసా? ఆయన్ని ఓరియంటల్ నరసింహం అంటారు. ఆయన ఏం చేస్తాడు తెలుసా? ఆయన ఏ రోజు ఏ కూర తినాలి, ఏ రంగున్న చొక్కా వేసుకోవాలి, ఏ ఏ అక్షరంతో మొదలయ్యే దేశంలో మీరు పాటలు తీయాలి, ఇవన్నీ చెబుతారు. ఓరియంటల్ నరసింహం చెప్పండి, చెప్పమనండి ఇండస్ట్రీలో ఎవరినైనా సరే అలాంటి వ్యక్తి లేడని నేను చూపిస్తా ఫోటోలతో సహా. Pawan Kalyan ఆయనకి వెళ్ళి కాళ్ళకి దండం పెడతాడు, ఆ వీడియో కూడా ఉంది నా దగ్గర. ఇలాంటి జాడ్యాలు ఇండస్ట్రీలో చాలా ఉన్నాయి. నరబలి జరిగితే ఏదైనా అద్భుతంగా జరిగింది అనుకునే దాకా వెళ్ళే వాళ్ళు చాలా మంది ఉన్నారు. మీరు Pawan Kalyan చేతికి చూసారా, ఇంతలా పగడం వేసిన ఉంగరం ఎందుకుంటుందో? ఇవన్నీ మూఢనమ్మకాలు. అలాంటి ఒక మూఢనమ్మకంలోంచి వచ్చిన మాట అని ఎందుకు అనుకోకూడదు? అవకాశం కూడా ఉంది. అన్నాడు అని చెప్పటం నా భావన కాకపోవచ్చు, అనగలిగేంత ఒక జాడ్యం ఇండస్ట్రీలో ఉంది, ఇండస్ట్రీ మొత్తానికి ఉంది. అందరూ కలిసి అలాంటి పనులే చేస్తారు. అప్పుడే ఈ ఓరియంటల్ నరసింహంలో వీళ్ళందరూ పుట్టుకొస్తారు ఎక్కడెక్కడ. ఆయన ఏదో ఓరియంటల్ ఇన్సూరెన్స్లో పనిచేసే ఒక ఆయన వచ్చి వీళ్ళందరికీ జాతకాలు చెప్పటం, లేకపోతే ఆయన ఎవరు బాలకృష్ణ ఇంట్లో కాల్పులు జరిగినాయి.
బెల్లంకొండ సురేష్,
సత్యనారాయణ చౌదరి ఏదో ఉండాలి ఆయన.
సత్యనారాయణ.
ఆయన బాలకృష్ణని నిలువుగాళ్ళ మీద ఒంటికాళ్ళ మీద తపస్సు మూడు గంటలప్పుడు తపస్సు చేపించాడు. ఎవరికి సినిమాలు చేయాలో చెప్పాడు. ఏ అక్షరంతో ప్రొడ్యూసర్ పేరు మొదలవుతుందో వాళ్ళకి చెయ్యాలి, మీరు సినిమా చేయాలని చెప్పిన వాళ్ళు ఉన్నారు. ఇలాంటి జాడ్యాలు ఇండస్ట్రీ నిండా ఉన్నాయి. అందుకని ఇలాంటి మాటలు వచ్చే అవకాశం కూడా ఉంది అనేది అర్థం చేసుకోవాలి. ఇక్కడ అన్నాడా లేదా అనేది తీసి పక్కన పెట్టేసేస్తే అంత పెద్ద ఎలిగేషన్ చేసేదాకా వచ్చింది. ఇక్కడ ఈ సంగతి తీసి పక్కన పెడితే అల్లు అర్జున్ ఆ సంధ్యా థియేటర్లోనే సినిమా చూడటానికి ఎందుకు వచ్చాడు? వేరే ఎక్కడన్నా చూడొచ్చుగా, అక్కడే చూడాలని ఎందుకు అని అంటే అది కూడా వన్ ఆఫ్ the ఇట్లాంటి ఒక జాడ్యంలో నుంచి వచ్చేది. అలవైకుంఠపురంలో అసలు ఎందుకు కాలుస్తాడో తెలియకుండా అల్లు అర్జున్ ఒక చోట కూర్చొని బీడీ కాలుస్తూ ఉంటాడండి. మరి ఆ బీడీలు కాల్చే క్యారెక్టర్ అని ఫస్ట్ నుంచి ఏమైనా చెప్పుకొచ్చారా? అలాంటిది ఏం చెప్పలేదు. అలాగా సినిమాలో ఎక్కడన్నా ఓ బీడీ కాలుస్తా కనపడితే సినిమా సూపర్ హిట్. ఇవన్నీ త్రివిక్రమ్ శ్రీనివాస్ పుట్టిస్తాడు. ఆ త్రివిక్రమ్ శ్రీనివాస్ నుంచే ఈ ఓరియంటల్ నరసింహ Pawan Kalyan కూడా తగులుకున్నాడు. యాక్చువల్గా ఇప్పుడు Pawan Kalyan మీద చెప్పదలుచుకుంటే ఇంకా పెద్ద ఎలిగేషన్ ఇంకొకటి కూడా ఉంది మీకు. మీరు ఈ హిందుత్వం మీద క్రిస్టియానిటీ మీద లోంచి మారి ఇటు వచ్చి గర్వాప్సి చేయటం కోసమని కరుణాకర్ సుగ్గున అని ఒక వ్యక్తి ఒక యూట్యూబ్ ఛానల్ పెట్టుకొని ఉంటాడు, శివశక్తి ఆర్గనైజేషన్ అని ఒక హిందూ ఛానల్. అందులో రామ్ చరణ్ గురు ఒక దర్గాని సందర్శించటానికి వెళ్ళినప్పుడు, ఏది మాలలో ఉండి సందర్శించటానికి వెళ్ళినప్పుడు జరిగిన ఒక వ్యవహారంలో మాట మాట్లాడుతూ అసలు అల్లు అర్జున్ మతం మార్చుకున్నాడు, దానికి సుకుమారే కారణం, సుకుమారు మారటానికి సుకుమారు వాళ్ళ ఆవిడ కారణం, అల్లు అర్జున్ ఈ రోజున హిందుత్వంలో లేడు, అతను క్రిస్టియానిటీలోకి వెళ్ళాడనే ఎలిగేషను ఆ కరుణాకర్ సుగ్గున చేశాడు ఆ వీడియోలో. మీరు ఒకసారి వెతకండి, శివశక్తికి వెళ్ళి, శివశక్తి అని ఛానల్ ఉంటుంది, ఆ ఛానల్లో కరుణాకర్ సుగ్గున అనే ఆ వ్యక్తి అల్లు అర్జున్ మీద ఎంత పెద్ద ఎలిగేషన్ కూడా చేశాడు. ఇవన్నీ కూడా దీంటి ఈ జాడ్యాల్లోంచి భాగమే. అలాంటప్పుడు ఇలాంటి మాటలు రాకుండా ఉంటాయి అని అనుకోవటానికి కూడా లేదు. అఫ్కోర్స్ మీరు అన్నట్టుగా అనే అవకాశం కూడా లేకపోవచ్చు, కానీ ఇప్పుడు వీటన్ని ఇంత జాడ్యాలు పెట్టుకున్నప్పుడు ఇలాగనే జరుగుతాయి. దీంతో పాటు ఏంటంటే అల్లు అర్జున్ మోనార్కిజం, నేను ఒక్కడిని అందరినీ తలదన్నేసి పైకి వెళ్ళిపోయాను, పైకి వెళ్ళిపోవాలి అనే భావనలోంచి వెళ్ళిపోయాను, అది అందరికీ కనపడేటట్టు చూపించాలి అనే దాంట్లో జరిగిన ఒక ఇన్సిడెంటు ఇది. దీన్ని ఆ రకంగా కూడా చూడాల్సిన అవసరం ఉంది. ఆ తరువాత ఈ ఇండస్ట్రీ మొత్తం అతన్ని పరామర్శించి రావటానికి అందరూ వచ్చిపోవటం, ఇప్పుడు ఇక్కడ గవర్నమెంట్లో ఉన్న ఈ రేవంత్ రెడ్డి వీళ్ళందరికీ కొంచెం ఆ విషయం మీద కొంచెం కోపం రావటం, ఇవన్నీ కూడా జరిగాయి. వీటన్నిటికీ కారణం ఏంటయ్యా అంటే మళ్ళీ అల్లు అర్జున్ మోనార్కిజమే.
ఒక్కడే, నేనొక్కడనే అని అనుకోవాలని. అతన్ని ఒంటరిని ఎవరు చేయలా, అతనే మొదటి నుంచి ఒంటరిగా తానొక్కడే పైకి వెళ్ళాలనే ఒక భావంతో వచ్చాడు.
వాళ్ళతో మాట్లాడుతుంటే వాళ్ళు ఒక మాట చెప్పారు సార్. అల్లు అర్జున్ ఇందాక మనం ఆఫ్ టాపిక్ మాట్లాడుకున్నప్పుడు కూడా మీరు కూడా చెప్పాడు, అల్లు అర్జున్ డెఫినెట్గా ఏంటంటే పుష్పతో నేనేంటో ప్రూవ్ చేసుకోవాలనుకున్నాడు. అలాగే అల్లు అర్జున్ ఇంకోటి అనుకుంది కూడా ఏంటంటే డెఫినెట్గా దీంతో నేను Pawan Kalyan మించిన పొలిటీషియన్గా కూడా ఎలా అయినా సరే ఇన్ఫ్లుయెన్షియల్ కూడా నేను Pawan Kalyan మించిన వ్యక్తిని చూపించుకోవడానికి కూడా ట్రై చేశాడు. అండ్ రాజకీయంగా ఇప్పుడు సినిమాల్లో అనుకుందాం మామూలుగా చూసుకున్నా సరే Pawan Kalyan ని దాటిపోయాడు అల్లు అర్జున్ అని చెప్పొచ్చు. అలాగే రాజకీయాల్లో కూడా Pawan Kalyan ని దాటిపోదాము, అలాగే కాపు నాయకత్వానికి నేను ఇంకో ఫ్యూచర్ నాయకుడిగా తయారవుదాము అనే కాన్సెప్ట్ కూడా ఉంది.
అవును,
సో రాజకీయంగా ఎస్టాబ్లిష్ చేసుకోవడానికి కూడా దీన్ని మీరు ఇందాక మనం అనుకున్నట్టు
పావులాగా వాడుకుంటారు.
పావులాగా వాడుకుంటున్నాడు. దీన్ని కావాలంటే సద్దు మనలో చేసుకోవచ్చు, ఎందుకంటే నువ్వు సినిమా యాక్టర్వి, దీన్ని ఎంత సాగదీయక్కర్లా. కానీ ఇంకా సాగదీస్తున్నావు అంటే
ఇప్పుడు లడ్డు అంశం వచ్చినప్పుడు అండి, నెయ్యి మీద లడ్డు నెయ్యి కల్తీ అంశం వచ్చినప్పుడు కార్తీ, తమిళ హీరో కార్తీ ఉన్నప్పుడు కార్తీని ఒక జర్నలిస్టు దాని మీద అడిగితే ఇప్పుడు మాట్లాడొద్దు, దాని గురించి ఏం మాట్లాడొద్దు అని అంటే Pawan Kalyan రెచ్చిపోయాడు. వెంటనే కార్తీ కానీ వాళ్ళ అన్న సూర్య కానీ ఇద్దరు వెంటనే సారీ చెప్పేశారు.
వాళ్ళు బతక నేర్చిన వాళ్ళు.
అదే మీకు కొంచెం పాత విషయానికి వెళ్తే Pawan Kalyan అంశంలో కూడా Pawan Kalyan కి కత్తి మహేష్కి గొడవ జరుగుతున్న ఆ సమయంలో ఫ్యాన్స్ని రెచ్చగొట్టారు తప్ప, అందరూ కత్తి మహేష్ మీదకు ఉసిగొల్పారు తప్ప ఎవరు సద్దుమణిగేటట్టు చేయలే. అదే తమిళ్లో విజయ్ ఒక జర్నలిస్టు ఎట్నే ఒక రివ్యూ రాసేటప్పుడు విజయ్ సినిమా మీద బ్యాడ్గా రివ్యూ రాస్తే ఫ్యాన్స్ అందరూ అతని మీద ఎగబడిపోతే ఇప్పుడు తెల్లారి పొద్దున్నే విజయ్ వాళ్ళ ఇంటికి వెళ్ళాడు. వెళ్ళి ఆయన రాయదలుచుకుంది, ఆయన ఒపీనియన్ ఆయన రాశాడు, మీకు నచ్చలేదనుకోండి, మీరు నాకు నచ్చకపోతే మీ సినిమా మీరు చూసుకోండి, మీ విషయాలు మీరు చేసుకోండి, ఆయన అంటానికి మీరెవరు, నేను దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నానని చెప్పాడు. Pawan Kalyan ఆ పని చేయలా. వీళ్ళు ఏంటంటే వీళ్ళు ఫ్యాన్స్ని ఒక బలం లాగా వాడుకుంటమే కాకుండా బలహీనతను కూడా వాడుకుంటారు.
ఆ పని చెయ్యి. అది నేను అంటే తప్పు, మనం మిగతా వ్యూవర్స్ ఎలా చూస్తారు కానీ అది కుటుంబంలో అందరిలో ఉంది సార్. మనం చిరంజీవి గారిని చూసాం, రాజశేఖర్ గారి మీద దాడి చేసేలా ఉరుగులిపారు. Pawan Kalyan గారిని చూసాం.
అవును,
ఇలా ఎవరైతే ఆయన్ని క్రిటిసైజ్ చేస్తారో వాళ్ళందరూ కత్తి మహేష్ అనే కాదు, చాలా మంది మీదకి అలాగే ఉసుకొలిపారు వాళ్ళు.
కత్తి మహేష్ మీద కూసిగొలిపాడు.
అలా
శ్రీరెడ్డి ఏంది, మన మెంటల్ కృష్ణ ఏంటి, అందరూ మెంటల్ కృష్ణ ఇంటి మీదకి వెళ్ళి రాళ్ళేసి కోడిగుడ్లు వేశారు.
అవును.
శ్రీరెడ్డి ఇంటి మీదకి అర్ధరాత్రి 12 గంటలప్పుడు వెళ్ళి సెకండ్ ఫ్లోర్ థర్డ్ ఫ్లోర్ ఫ్లాట్లో ఉంటే కిందంతా రచ్చ రచ్చ బీభత్సం చేసేశారు. అదే మూర్తి టీవీ, ఇప్పుడు TV5లో ఉన్న మూర్తి మహా న్యూస్లో ఉన్నప్పుడు మహా న్యూస్ మూర్తి ఇతను ఏదో ఈసీ నిబంధనలకి విరుద్ధంగా కొంత ఫండ్ రైజింగ్ చేయటానికి గ్రాండ్ కాకతీయ హోటల్లో పెట్టిన ఒక మీటింగ్ గురించి మాట్లాడుతుంటే మూర్తి మీద ఆ రోజు ఎంత ట్రోలింగ్ జరిగింది.
అవును.
ఈరోజు మూర్తి మర్చిపోవచ్చేమో, అంశం బయటకు వచ్చినప్పుడు మళ్ళీ అన్ని మాట్లాడుకునే అవకాశం ఉంటుంది. వాళ్ళు ఆ టోటల్ ఫ్యామిలీలోనే మేమే టాప్ అని చెప్పుకోవాలనే ఒక భావన ఉంది. అందులో అల్లు అర్జున్ అందరికంటే టాప్.